ఇప్పుడే మనకి APPSC నుంచి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రావడం జరిగింది. సో గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించి సో అఫీషియల్గా APPSC వెబ్సైట్లో గ్రూప్ 2 మెయిన్స్ పోస్ట్పోన్మెంట్ గురించి, అంటే వాయిదా గురించి వెబ్ నోట్ అయితే రిలీజ్ చేశారు. మీరు ఒకసారి చూడవచ్చు. ఇది APPSC వారి యొక్క వెబ్సైట్. సో దీనిలో అంటే ఈ రోజున, జస్ట్ ఈ రోజున ఇచ్చారు. సో మీరు ఇక్కడ చూస్తే అటెన్షన్ అనౌన్స్మెంట్స్లో attention web note regarding postponement of group 2 services notification number 11/2023 of mains examination published on 3/7/2024. Click చేస్తే మీకు అఫీషియల్గా వెబ్ నోట్ అనేటువంటిది కనిపిస్తుంది. సో ఈ వెబ్ నోట్ కూడా చూడొచ్చు. Direct recruitment to the post of group 2 services. Okay, ఏమన్నారు అంటే it is hereby informed that the commission has postponed the mains. So మనం ముందుగానే మాట్లాడుకున్న విధంగా ఎగ్జామ్ని పోస్ట్ పోన్ అయితే చేశారు. So examination for group 2 services notification number 11/2023 scheduled to be held on 27 July 2024 due to administrative reasons. So ఫైనల్గా ఇక్కడ ఏమంటున్నారు అంటే ఏదైతే 28 జూలైన జరగాల్సినటువంటి గ్రూప్ 2 మెయిన్స్ ఎగ్జామినేషన్ ఏదైతే ఉందో, సో విద్యార్థులందరూ కూడా రిక్వెస్ట్ మేరకు ఒక ఎగ్జామ్ని వాయిదా వేస్తూ ఉన్నారు. మరి ఎప్పటికి వాయిదా వేస్తున్నారు అనేటువంటి అంశాన్ని అయితే స్పష్టమైతే చేయలేదు. బట్ నాకున్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ ప్రకారం మోస్ట్ ప్రాబబ్లీ నవంబర్ కానీ డిసెంబర్ కానీ పెట్టేటువంటి ఆలోచనలో APPSC వారు ఉన్నారనేటువంటి అంశాన్ని తెలుస్తుంది. ఇంకోటి సెంట్రల్ లెవెల్ ఎగ్జామ్స్ కూడా ఇప్పుడు staff selection commission already notification ఇచ్చింది, CGL సంబంధించి, MTS సంబంధించి. ఇక దాని తర్వాత రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నోటిఫికేషన్స్ కూడా రాబోతున్నాయి. సో దాంతోపాటు APPSCలో కూడా జాబ్ క్యాలెండర్ ఇచ్చేటువంటి ఆలోచనతో కూడా ప్రభుత్వం ఉంది. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఈ ఇచ్చేటువంటి డేట్ ఏదైతే ఉందో ఇది క్లాష్ అవ్వకుండా, అంటే వేరే ఎగ్జామ్స్తో క్లాష్ అవ్వకుండా ఆలోచన చేసి ఇచ్చేటువంటి ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉంది. సో డేట్ క్లాష్ అవ్వకుండా వేరే ఎగ్జామ్స్తో సో ముందుగానే జాగ్రత్తలు తీసుకొని సో ప్రాపర్ డేట్ అనేటువంటిది అనౌన్స్ చేస్తారు. విత్ ఇన్ ఫ్యూ డేస్లో కూడా ఎగ్జామ్ యొక్క డేట్ను కూడా అనౌన్స్ చేసేటువంటి ఆలోచనలో APPSC వారు కూడా ఉన్నారు. రైట్, ఇవి అప్డేట్. సో ఫర్దర్ అప్డేట్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సో మీకు ఏమైనా క్వైరీస్ ఉంటే పోస్ట్ చేయండి. We are ready to answer queries. So thank you so much. Have a great day. All the best for your examination as well. So ఈ విలువైనటువంటి సమయాన్ని మాత్రం వృధా చేసుకోకుండా మీ ప్రిపరేషన్ అనేటువంటిది కంటిన్యూ చేయండి. ఇప్పుడు ఆల్రెడీ కొత్తగా మనకి సిలబస్ గ్రూప్ 2 మెయిన్స్లోనే science and technology and environment సంబంధించి లైక్ సిలబస్ అయితే పెట్టున్నారు. సో దానికి సంబంధించిన ప్రాపర్ బుక్స్ కూడా మనకి మార్కెట్లో దొరకడం లేదు. ఈవెన్ తెలుగు అకాడమీలో కూడా ప్రాపర్ బుక్స్ అనేటువంటిది దొరకడం లేదు. But even though we have to prepare ourselves కాబట్టి ఖచ్చితంగా సో ప్రాపర్ మేనర్లో కంటెంట్ ప్రిపేర్ అవుతూ అదేవిధంగా mock exams and test series కూడా రాస్తూ ఉండండి.